బాపట్ల నియోజకవర్గం TDP janasena bjp కూటమి అభ్యర్థి వేగేశన నరేంద్ర వర్మ మంగళవారం నామినేషన్ దాఖలు చేశారు. బాపట్ల నియోజకవర్గంలో గత ఐదేళ్లలో ఎక్కడ అభివృద్ధి జరగలేదని, అంతా అవినీతిమయం అయిపోయిందని, తనను గెలిపిస్తే ప్రజలకు ఎమ్మెల్యేగా కాకుండా సేవకుడిగా పనిచేస్తానంటున్న వేగేశన నరేంద్ర వర్మతో మా మహానాడు ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం మనతో బాపట్ల నియోజకవర్గం TDP janasena bjp కూటమి అభ్యర్థి వేగేశన నరేంద్ర వర్మ గారు ఉన్నారు. ఆయన ఈరోజు అశేష జనసందోషం నడుమ, అపూర్వ ప్రజాదరణ నడుమ వారి ఆశీర్వాదాలు అందుకుంటూ నామినేషన్ వేశారు. అయితే బాపట్ల నియోజకవర్గం అభివృద్ధి పరంగా ఒకవైపు తాము ఎంతో అభివృద్ధి చేశామని ycp చెప్పుకుంటుంటే, అవినీతిలోనే తప్ప వారి అభివృద్ధి మరెందులో లేదంటూ ప్రతిపక్ష కూటములు తీవ్ర విమర్శలు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో వేగేశన నరేంద్ర వర్మ గారికి అద్భుత ప్రజాదరణ చూస్తూ ఉంటే ఇక్కడ ప్రతిపక్షాలు ఏవైతే చెప్తున్నాయో ఆ ఆరోపణలే నిజమనే పరిస్థితి కనిపిస్తుంది. దీని మీద బాపట్ల నియోజకవర్గం TDP కూటమి అభ్యర్థి వేగేశన నరేంద్ర వర్మ గారిని అడుగుదాం. సార్, ఈ అపూర్వ ప్రజాదరణ చూస్తే మీకేమనిపిస్తుంది? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
బాపట్ల నియోజకవర్గంలో ప్రజలు అపూర్వ స్వాగతం పలుకుతున్నారు, చాలా హుషారుగా స్పందిస్తున్నారు. తెలుగుదేశం పార్టీని గెలిపియాలని నరనరాల్లో జీర్ణించుకుపోయి ఉన్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కేడరు. దానితోడు జన సైనికులు, భారతీయ జనతా పార్టీ బలం మాకు చేరు చేకూరింది. వాళ్ళిద్దరూ బలపరిచిన అభ్యర్థిగా వాళ్ళు కూడా సొంత అభ్యర్థిలాగా ఎలక్షన్ చేస్తూ ఉన్నారు. చాలా ఐకమత్యంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. అన్నిటికీ మించి తెలుగుదేశం పార్టీ నాలుగు పర్యాయాలు ఓడిపోయామనే కసి ఈరోజు వాళ్ళని బాగా పనిచేపిస్తున్నది. దానితోడు మనకు కలిసి వచ్చే అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నడిపే విధానంలో ఫెయిల్యూర్. లోకల్ అభ్యర్థి కోన రఘుపతి గారు అవినీతి చేస్తూ అభివృద్ధి ముసుగులో ఆయన కూడా ఫెయిల్యూర్. కేవలం ఒక నాలుగైదు రోడ్లు టౌన్లో వేసి అదే మొత్తం డెవలప్మెంట్ అంటూ గొప్పలు చెప్పుకునే ఎమ్మెల్యే నేనే చూసాం. ఎప్పుడో మూడేళ్ల క్రితం శంకుస్థాపన చేశారు, ఇంతవరకు మెడికల్ కాలేజీ పునాదుల స్థాయిలో ఉంది. ఎప్పుడు స్టార్ట్ చేస్తారో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. ఎప్పటి నుంచో మంచినీళ్ళు చెరువు రెండోది కావాలి బాపట్లకి, అది ఎక్కడికి వేసిన గొంగళిలాగా అక్కడే ఉంది. అది మనం పూర్తి చేయాలి రేపు ఐదేళ్లలో.
రైతుల కష్టాలు అన్నీ ఇన్ని కాదు. రైతే రాజు, రైతే మహారాజు, రైతు లేనిదే రాజ్యం లేదనుకునే మనం ఈరోజు రైతులు కన్నీళ్లు పాలవుతున్నారు. ఈ సంవత్సరం పర్వాలేదు కానీ లాస్ట్ ఇయర్ చాలా ఇబ్బందులు పడ్డారు. ఇక్కడ ఆక్వా పరిశ్రమ బాగుంది, వాళ్ళ ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. రూపాయిన్నరకి రెండు రూపాయలకి ఇస్తానన్న ప్రభుత్వం నాలుగు రూపాయలు వసూలు చేస్తున్నది. అదేమంటే మేము మాట తెప్పు మాట తప్పమంటారు. తొంభై తొమ్మిది పర్సెంట్ అన్నీ మేము పూర్తి చేసాం, ఇచ్చిన హామీలన్నీ అంటారు. ఏం పూర్తి చేశారు? ఒక మందు విషయానికి వస్తే మందు మద్యపాన నిషేధం ఐదేళ్లలో పూర్తిగా చేసే మళ్ళీ ఓట్లు అడుగుతామని చెప్పిన విషయం జగన్మోహన్ రెడ్డి మర్చిపోయారు. మర్చిపోగా ఇప్పుడు అన్నీ పెంచడం, మందు రేట్లు పెంచడం, మందు మీద ఆదాయాన్ని ఎక్కువ సమకూర్చుకోవటం, ప్రజలతో ప్రభుత్వం వ్యాపారం చేయటం, ఇవన్నీ మాట తప్పటం కాదా, మడం తిప్పటం కాదా అని నేను ప్రశ్నిస్తున్నా. ఇక ఇక్కడ లోకల్లో ఇసుక అమ్ముకోవటం, అది జగం జనం జగం ఎరిగిన సత్యం. వాళ్ళు అనుకుంటారు నేనే తప్పు, నా కోన రఘుపతి అసలు తప్పు చేస్తాడా అని ఆయన ఆయనే ప్రశ్నించుకుంటారు. జనం చెప్పాలి తప్పు చేస్తాడా, తప్పు చేయడా, రియల్టర్స్ దగ్గర లంచాలు తీసుకున్నాడా, చెయ్యి తీసుకోలేదని వాళ్ళకి తెలుసు, ఇచ్చిన వాళ్ళకి తెలుసు, ఎంతెంత ఇచ్చారో తెలుసు. అయినా కూడా భయానికి గురవుతున్నారు ప్రజలు. దాని నుంచి మనం బయటికి తీసుకురావాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ తెలుగుదేశం పార్టీని ఇక్కడ గెలిపించాలి, అదే లక్ష్యంగా పనిచేస్తున్నాం.
అయితే మీరు ఏదైతే చెప్తున్నారో ఒకవైపు కోన రఘుపతి తాను అవినీతి చేశారని చెప్తున్నారు, కోన రఘుపతి మరోవైపు కౌంటర్గా తాను అద్భు అభివృద్ధి అద్భుతంగా చేశాను కాబట్టే ఎలక్షన్కి మేము వెళ్తాము, నేను అదే కంటెస్ట్ మీద ఏదైతే తాను అభివృద్ధి చేశానని చెప్తానో ప్రజలకి దాని మీదే చెప్పే ధైర్యంతో వాళ్ళ ముందుకు వెళ్తున్నాను, అలా చెప్పే ధైర్యము TDP కి ఉందా అంటున్నారు. దీనికి మీరేం సమాధానం చెప్తారు?
నేను ఒకటే అడుగుతున్నానండి, అభివృద్ధి అంటే మెయిన్ రోడ్డు వేయటమా? అదొకటే అభివృద్ధి. రైల్వే స్టేషన్ వేయటం రెండో అభివృద్ధి, రథం బజార్ రోడ్డు మూడో అభివృద్ధి, భవన్ నారాయణ స్వామి రోడ్డు నాలుగో అభివృద్ధి, రైల్వే స్టేషన్ రోడ్డు ఐదో అభివృద్ధి. ఈ తప్పితే ఇంకేమైనా రోడ్లు ఏమన్నా వేసారా అని నేను అడుగుతున్నా. ఆ ఐదు రోడ్లు వేసే అభివృద్ధి అంటే మరి నియోజకవర్గంలో బాధపడిన వాళ్ళు, బాధపడిన సెక్టార్లన్నీ ఏమనుకోవాలండి? కాలువల్లో కనీసం ఐదేళ్లలో ఒక్క పారన్న మట్టి తీశారా అని నేను ప్రశ్నిస్తున్నా. సమాధానం చెప్పమనండి. మద్యపానం నిషేధం చేస్తామన్నారు, ప్రభుత్వం చేశారా? నేను ప్రశ్నిస్తున్నా, సమాధానం చెప్పమనండి.
డిస్టిక్ తెచ్చాను, జిల్లా నా వలన వచ్చింది, జిల్లా సాధకుడు అని ఆయనకి ఆయనే డప్పు కొట్టుకుంటూ ఉంటారు. ఒక పార్లమెంట్కి జిల్లా చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ పాలసీ, ఆ పాలసీ ప్రకారం జిల్లా వచ్చింది. పోనీ ఈ జిల్లా మాత్రం వచ్చిందే? ఇరవై ఐదు ఇరవై ఆరు జిల్లాలు అయిపోయినాయి కదా, ప్రతి పార్లమెంట్ అయిందిగా. మరి ఈయన తెచ్చింది ఏంటండి? ప్రజలు నవ్వుతున్నారనే జ్ఞానం కూడా లేకపోతే మీరు మనం ఏదన్నా మాట్లాడితే నీళ్ళు అమ్ముతాడు అంటారు నన్ను. నీళ్లు నేను అమ్మలా, నీళ్లు ఫ్రీగా ఇస్తున్నా, ట్రాన్స్పోర్ట్కే డబ్బులు తీసుకుంటున్నా, నువ్వు అది కూడా చేయలేదుగా. ఈరోజు మేము ఎవరికి బతిమాలు నీళ్ళు అమ్మట్లేదండి. వాళ్ళ అవసరం కావాలని ప్రజలు లెటర్ పెట్టి మా ఫౌండేషన్కి కోరుకుంటేనే ఆ ఊరు మేము వెళ్ళాం. ఎక్కడా కూడా మేము సొంతంగా వెళ్ళాం. ఐదు రూపాయలకి నీళ్ళు అమ్మాము. ఐదు రూపాయలకి ఇరవై లీటర్ల క్యాన్ అమ్ముతారు ఎవరన్నా? ఇరవై లీటర్ల క్యాన్ ఇరవై రూపాయలు, లేదంటే పదిహేను రూపాయలు. మరి ఐదు రూపాయలకి ఎలా అమ్ముతారండి? కేవలం ట్రాన్స్పోర్ట్ ఖర్చులు తీసుకుంటున్నాం. దానికి ఫ్యాక్టరీకి లింక్ అంటారు. ఫ్యాక్టరీ వచ్చిన డబ్బులు దీనికి ఖర్చు పెడతాం, అది మా లాభాల్లో నుంచి ఖర్చు పెడతాం. అంతేగాని అక్కడ నీళ్లు రాజేస్తున్నారంట, అందుకని నీళ్లు పోయాలంట. నక్కకి నాగలోకానికి లింకులు కలిపాయి ఆయన. దేనికి తెలిసి మాట్లాడతారో, సబ్జెక్ట్ మీద అవగాహన ఉంటుందో, తెలవక మాట్లాడతారో నాకైతే అర్థం అవట్లా. నేను ఒక ఇండస్ట్రియలిస్ట్ని, మాకు అవగాహన ఉంది. మేము రెండు మూడు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాం. ఒక ఇండస్ట్రీని బాగా రన్ చేస్తున్నాం. పది మందికి ఉద్యోగాలు కల్పన కాకుండా మేము చేసే ఎక్స్పోర్ట్ బిజినెస్ ద్వారా కొన్ని వందల కోట్ల రూపాయలు ఫారెన్ కరెన్సీ మన ఇండియా తెచ్చే బిజినెస్ మాది. దానికి మెచ్చుకోవాల్సింది పోయి మా మీద అబండాలేసి నేను తలుసుకుంటే ఫ్యాక్టరీని మూపిస్తా, ఆ ఫ్యాక్టరీ తెరవటానికి నరేంద్ర వర్మ ఆస్తులు చాలవంటున్నాడు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు ఫ్యాక్టరీ మూపించు, నా ఆస్తులు సరిపోతాయో నా ఫ్యాక్టరీని ఎలా కాపాడుకుంటానో నువ్వు చూద్ది. కానీ ఛాలెంజ్ అంటే ఛాలెంజ్. అలాగే అవినీతి మీద నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఎక్కడికైనా సరే పబ్లిక్ మీటింగ్ పెట్టు, నేను ఆధారాలతో వస్తా, నువ్వు నిరూపించుకో. పిచ్చి మాటలు మాట్లాడితే కుదరదండి. ప్రజలు ఉన్నారు, వాళ్ళే దేవుళ్ళు. రేపు ప్రజాక్షేత్రంలో తేల్చుకుందామని తెలియజేస్తున్నా.
బాపట్ల నియోజకవర్గానికి సంబంధించి మీ దగ్గర అభివృద్ధికి ఏ ఏ ప్రణాళికలు అమలు చేయాలని మీరు భావిస్తా ఉన్నారు?
టూరిజం హబ్గా బాపట్లను డెవలప్ చేయాలి. రిసార్ట్స్, అందులో స్టార్ హోటల్స్ ఈ ఏరియా రాబోతున్నాయి, దానికి ప్రోత్సాహాలు ఇవ్వాలి. చీరాల బాపట్ల సముద్రం పక్కనే ఉన్న కారిడార్ని అనుసంధానం చేయాలి. దానికి అక్కడ బ్రిడ్జిలు కట్టాల్సినవి ఉన్నాయి, మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఉంది. అదో సబ్జెక్టుగా ఎన్నుకున్నాం. బాపట్ల పట్టణాన్ని ఒక సుందరమైన బాపట్లగా తీర్చిదిద్దాలి. పార్కులు కానివ్వండి వా పార్కులు కానివ్వండి, వాకింగ్ సింథటిక్ ట్రాక్స్ కానివ్వండి మేము వెయ్యాలి. అలాగే దోమల బెడద నుంచి బాపట్లను కాపాడాలి. నాణ్యమైన నీళ్లు, శుద్ధి చేసిన నీళ్లు ఎప్పుడు కూడా అందుబాటులో ప్రజలందరికీ అందియాలి. దానికి రెండో వాటర్ ట్యాంక్ కూడా కట్టాలి. ఇంకా చాలా వాటర్ ట్యాంకులు ఉన్నాయి కట్టాల్సినవి, కట్టినవి కూడా ఓపెన్ చేయని ఈ ప్రభుత్వం, అవి మేము వచ్చాక మళ్ళీ ఓపెన్ చేయాలి. బాపట్ల ఇంజనీరింగ్ విభాగాన్ని, వాటర్ మేనేజ్మెంట్ని అది పరిశుద్ధపరచాలి. ఇలా ఎన్నో కార్యక్రమాలు టౌన్లో ఉన్నాయి. అలాగే సముద్ర కరాగు ప్రాంతాల్లో హెచ్డిపి లైనర్లు వేసి మా చెరువుల్లో నీళ్లు పెట్టి, నిండా నీళ్లు పెట్టి చెరువుల చుట్టూ వాకింగ్ ట్రాక్స్ వేసి వాళ్ళకి ఎప్పుడూ నీళ్ళు నీళ్లు అందుబాటులో ఉండేటట్టుగా చూడాలి. ఎందుకంటే సముద్రపు కరాగు ప్రాంతంలో ఇసుక నేలలో ఎన్ని నీళ్లు పెట్టినా కిందకి ఇంకిపోతూ ఉంటాయి కాబట్టి ఆ టెక్నాలజీ నేను chandrababu నాయుడు గారితో కూడా మాట్లాడాను, అది కూడా చేయాలి. అలాగే రైతుల గురించి సాగునీళ్లు, తాగునీళ్లు ఇన్ టైంలో రైతులకు అందియాలి. మరీ పర్టికులర్గా మురుగు కాలువలు బాగు చేయలేదు, పంట కాలువలు బాగు చేయలేదు, ఐదేళ్ళ నుంచి అవన్నీ చేయాలి. అలాగే రైతు భరోసా కేంద్రాలు గారు యూరియా డిఏపీలు అన్నీ బాగా అందియాలి. ఇలా ఎన్నో కార్యక్రమాలకి నేను శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉంది. అన్నిటికీ మించి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు ఈ ప్రాంతంలో చాలా ఇబ్బంది ఉంది. ఆక్వాకల్చర్కి ఇబ్బంది ఉంది. రూపాయిన్నరకి కరెంటు chandrababu నాయుడు గారు ఆక్వాకల్చర్కి ఇస్తానన్నారు, అది ఒకటి అమలు చేయ అమలు చేసేటట్లుగా నేను చూసుకోవాలి. అన్నిటి మించి ఉపాధి ఉద్యోగ అవకాశ అవకాశాల విషయంలో మనం అందరికీ ప్రైవేట్ సెక్టార్లో వివిధ ఊళ్ళల్లో, బెంగళూరు, హైదరాబాద్, వైజాగ్ ఇటువంటి ఊళ్ళల్లో కూడా మా ఏరియాలో ఉద్యోగాలు ఎక్కడుంటే అక్కడ వాళ్ళని పంపించి, అలాగే ప్రభుత్వం ఇటు అమరావతి వస్తే అమరావతి వస్తే అమరావతిలో ఇవన్నీ చేయాలి. ఇలా చాలా ఆలోచనతో నేను ముందరికి వెళ్తున్నా. ఏదైనా నేను ఫైనల్గా చెప్పేది, అవినీతి అనేది నా దగ్గర ఉండదు,
చివరిగా ఒక ప్రశ్న సార్, ఆ ప్రత్యర్థులను నిలువరించడానికి ycp అధికార దుర్వినియోగానికి పాల్పడుతుందన్నారు. అందులో నరేంద్ర వర్మ కూడా ఒక బాధితుడు అంటున్నారు. ఈ పరిస్థితిని మీరు ఒప్పుకుంటారా? అంటే అలాంటి ప్రయత్నాలు, మిమ్మల్ని నిలువరించే ప్రయత్నాలు జరిగినాయా అంటే ఏం చెప్తారు?
అందులో అనుమానం లేదండి. నేను నిలబడ్డాను, సాధించుకుంటాను, ఆఫీసుల ద్వారా వెళ్ళాను, అన్నీ నన్ను ఎవరేం చేయలేకపోయారు. ఎందుకంటే మేము నీతిని నిజాయితీని నమ్ముకుని కట్టుబడి వ్యాపారం చేస్తున్నాం. అన్ని రకాల ట్యాక్సులు కడుతున్నాం కానీ, లేబరు సెస్సులు కానీ, ఎడ్యుకేషన్ సెస్సులు కానీ, వ్యవసాయ సెస్సులు కానీ, Hundred percent accountability, hundred percent salaries అన్ని డిపార్ట్మెంట్లుగా మేము చాలా పర్ఫెక్ట్గా ఉంటాం. పొల్యూషన్ బోర్డు కాడి నుంచి అన్ని విషయాల్లో చాలా క్లియర్గా ఉంటాం. మేము ఎక్స్పోర్ట్ చేసే ప్రతి ఐటమ్ కూడా ఒక నిబద్ధత, నిజాయితీతో <clears throat> చేస్తున్నాం. అదే మాకు శ్రీరామ రక్షగా ఉంది. అలా <clears throat> నిజాయితీ, నిబద్ధత, కొన్ని కట్టుబాట్లతో ఏదైనా చేస్తే ఎవరూ ఏం చేయలేరు అని నేను తెలియజేస్తున్నాను.
బాపట్ల నియోజకవర్గాన్ని అవినీతి నుంచి నిర్మూలించి అవినీతి రహిత పాలనను అందించడం, బంగారు భావపురిని తయారు చేయడమే తన లక్ష్యమని బాపట్ల నియోజకవర్గం tdp కూటమి అభ్యర్థి వేగేశన నరేంద్ర వర్మ చెప్తున్నారు. కెమెరామెన్ నరేంద్రతో రాజు, మహానాడు టీవీ.